ఈరోజు సేవకుడు కూడా అంతే, ఎన్నో కష్టాలు ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ వచ్చిన సేవకుడితో ఒక్కసారి సంఘ బిడ్డలు, అయ్యగారు బాగున్నారా, ఏమైనా ఇబ్బంది అయిందా, ఏమైనా కష్టాలు పడ్డావా పరిచర్యలో, ఆ సంఘం అలా మాట్లాడితే సేవకుడుకున్న కష్టమంతా ఆ బిడ్డల నోటి మాటల వల్లనే, పలకరింపుల వల్లనే అంతా అక్కడికక్కడికే అదంతా మర్చిపోయే కృప ఉంటుంది. ఈరోజు సంఘానికి నేర్పు లేదు. సేవకుడా, నిత్యము దేవుని పరిచర్యలో ఉన్నవాడా, ఏమయ్యావు? పాపంతో పోరాటం చేస్తా వెళ్తున్నవాడా, ఏమయ్యావు? ఎలా ఉన్నావు? ఒక్క మాట అండి, ఒక్క మాట అండి, మీరు ఎప్పుడైనా అడుగుతారా నాయన? ఆ తేజస్సు, చిరునవ్వుతో ఈ శతాధిపతి అతను చూసి అనుకున్నాడట, వీడు ప్రియమైన సేవకుడు. ఏదేదో అవసరానికి అవసరం తీర్చుకొని వెళ్ళిపోయేవాడు కాదు, వీడు నాతోనే ఉండాలని డిసైడ్ చేసుకున్నవాడు. ఈ చావైనా నా దగ్గరే, బతుకైనా నా దగ్గరే అనుకొని వచ్చిన వాడు ఈ శతాధిపతి దాసుడు. వాడికి జబ్బు వస్తే శతాధిపతి మనసు కరిగిపోయిందట. అయ్యో సేవకుడా, ఏమైందిరా నీకు, చచ్చిపోయేలాగున్నావు, ఎలాగైనా నిన్ను బతికించుకుంటాను, నేను బతికించుకుంటాను.